శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హస్తరేఖా శాస్త్రంలో సంబంధించి శుక్రపర్వతం గురించి ఈరోజు మనము తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. మన జీవితంలో లగ్జరీ లైఫ్ని ఇచ్చేటటువంటి గ్రహం ఏదైతే ఉందో అది శుక్రగ్రహం. అలాగే భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి సంబంధము అది బలంగా ఉంటుందా బలహీనంగా ఉంటుందా అనేది మనం శుక్రపర్వతాన్ని చూసి చెప్పవచ్చు. అంటే లగ్జరీ లైఫ్కి మనకు సంబంధించినటువంటి కారకాలను ఏవైతే కల్పిస్తున్నాడో అది శుక్రపర్వతం. ఈ శుక్రపర్వతం అనేది మీ అరచేతిలో ఎంత బాగా ఉంటుంది అనేది తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఇక్కడ ఈ బొటనవేలు కింది భాగం ఏదైతే ఉందో దాన్ని మనము శుక్రపర్వతంగా తీసుకుంటాం. ఇది మీ జాతకంలో ఇది ఎంత ఉబ్బెత్తుగా ఉంది అనే దాన్ని బట్టి మీ యొక్క శుక్రబలం అనేది నిర్ధారితమై ఉంటుంది. బాగా ఉబ్బెత్తుగా ఉందనుకోండి, మీకు శుక్రుని యొక్క ఆశీర్వాదం అనేది మీ జాతకం పైన బాగా బలంగా ఉంటుంది. అయితే ఈ శుక్రగ్రహం పైన మీరు చూసుకున్నట్లయితే ఇలాంటి అడ్డగీతలు అనేవి కొందరికి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి అడ్డగీత చాలా క్లియర్గా కొంతమందికి కనిపిస్తూ ఉంటాయి, కొంతమందికి ఏమో చాలా సన్నగా ఉంటాయి, కొంతమందికి అసలే కనిపించవు. ఇలా ఈ రకంగా ఉన్నట్లయితే వీరి జీవితంలో లగ్జరీ లైఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళు మీరు ఒకసారి చూడండి, ఇట్లా ఎవరికైతే శుక్రుడు బలంగా ఉన్నట్లయితే వారు ఏ వస్తువులు వాడినా బ్రాండెడ్ వస్తువులు వాడతారు, నార్మల్ వస్తువులు అస్సలు తీసుకోరు. వాళ్ళ దగ్గర రెండు డ్రెస్సులు ఉన్నా టిప్ టాప్గా వాటినే ఉతికి ఐరన్ చేసుకొని ఎప్పుడు చూసినా క్లీన్ అండ్ నీట్గా ఉండే ప్రయత్నాన్ని వాళ్ళు చేస్తూ ఉంటారు. మంచి లగ్జరీ, వాళ్ళు ఏ వస్తువు వాడినా మంచి బ్రాండెడ్ వస్తువుల్ని వాళ్ళు వాడుతూ ఉంటారు. అలాగే ఈ రకంగా ఉన్నట్లయితే భార్యాభర్తల బంధం కూడా చాలా బలంగా దృఢంగా ఉంటుంది. అంటే మనం ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉంటాము, భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడము లేదా కోర్టు కేసుల దాకా వెళ్ళడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ రకంగా శుక్రుడు ఎవరికైతే బలంగా ఉంటాడో వాళ్ళ లోపల ఇలాంటివి ఏవి మనము చూడము. వాళ్ళు చాలా లగ్జరీ లైఫ్ని మొత్తం జీవితాంతం కూడా లగ్జరియస్ లైఫ్నే వాళ్ళు గడుపుతారు.